నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి చేవూరు శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ నెల్లూరు ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు పార్టీ సిద్ధాంతాలను వివరించి ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని సూచించారు. అనంతరం కొప్పుల రాజు మీడియాతో మాట్లాడారు. తాను నెల్లూరు కలెక్టర్గా ఉన్న సమయంలో అక్షరాస్యత సంస్కరణ ద్వారా సుమారు అరవై వేల మంది నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చిదిద్దానన్నారు. అలాగే సారా ఉద్యమంలో ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మహిళల పక్షాన నిలబడి ఉద్యమాన్ని తీవ్రస్థాయిలో తీసుకెళ్లేందుకు సహకరించానని తెలిపారు. ఈ ఎన్నికల్లో అవినీతి కేసుల్లో ఏటు ముద్దాయిగా ఉన్న విజయసాయిరెడ్డిని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించడం విడ్డూరంగా ఉందని అన్నారు. రాష్ట్రంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గ పాలనను అంతమొందించాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కోరారు. ప్రత్యేక హోదా ఒక్క కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని చెప్పారు.
నెల్లూరు పార్లమెంటు కాన్స్టిట్యున్సీ నుంచి నేను ఎందుకు పోటీ చేయాలనుకున్నాను అనే విషయాలు మీ అందరికీ మనవి చేయవలసిన అవసరం ఉన్నది. ఇది జనరల్ కాన్స్టిట్యున్సీ. ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఒక దళిత నాయకుడు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినట్లయితే కేవలం దళితులకే కాకుండా ఈ నియోజకవర్గం, ఈ నియోజక ఈ ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందేదానికి అవకాశాలు ఉంటాయనే నమ్మకం. ఎందుకంటే ఈ జిల్లాలో నాలుగు సంవత్సరాలు జిల్లా కలెక్టర్ ఆమోదం చెందడం జరిగింది. కాబట్టి వచ్చే ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలిచినట్లయితే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా అవుతారు. వారు ప్రధానమంత్రిగా అయితే వారు సైన్ చేసే మొదటి ఫైల్ ప్రత్యేక హోదా. అనేక సందర్భాల్లో రాహుల్ గాంధీ గారు చేయడం జరిగింది. రాష్ట్ర దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రధానమంత్రి చేసే మొట్టమొదటి ఫైల్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా. రాష్ట్రానికి ప్రత్యేక హోదా అంటే దాని ద్వారా ఇండస్ట్రీస్ వస్తాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం ఆలోచన చేయాలి.
మరి వారి పిల్లలకు ఉద్యోగాలు రావాలా లేదా? వారి పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి. అది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుందాం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేద్దాం, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని వద్దాం, రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం, పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుందాం అనే సందేశాన్ని ఈనాడు ఈ జిల్లాలో, ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ప్రజల వద్దకు తీసుకువెళ్ళేదానికి నా వంతు ప్రయత్నం చేస్తాము. ప్రజలు వారి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించాలి. కేవలం ఈనాడు రాజకీయాల్లో డబ్బు అనేది అనేది ఈనాడు డబ్బున్న వారు డబ్బుతో కొనేసి వారికి ఆ ఓటింగ్ హక్కు అనేది లేకుండా చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు పేదలు గుర్తించి వారు వారి భవిష్యత్తు కోసం ఓటు వేయాల్సిన అవసరం ఉందని మనం చేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
పారిశ్రామికవేత్తలు, బడా బాబులు, వారికి మనం తగిన బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసనమని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన దళిత దళిత వర్గానికి చెందిన వ్యక్తేనా, ఆయన నిస్వార్థమైనటువంటి వ్యక్తి. మన నెల్లూరు జిల్లాకు సుపరిచితులు. మన నెల్లూరు జిల్లాలో సుదీర్ఘకాలం జిల్లా కలెక్టర్ పనిచేసి మన ఆత్మకూరు నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చాలా అభివృద్ధి చేసినటువంటి సోమశిల ఉత్తర కాలువ విషయంలో అయితేనేమి, మన జిల్లాకు ఎన్నో విధాలుగా హాస్టల్స్, పిల్లలు, పేద పిల్లలకు హాస్టల్స్, ఎంతో మందికి వ్యవసాయ రుణాలు, ఎంతో మందికి గృహ నిర్మాణాలు, ఎన్నో రకాలుగా జిల్లాను అభివృద్ధి పరిచినటువంటి వ్యక్తి. వారికి మనం ఓటు వేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. వారు ఇక్కడ నిలబడే హక్కు కూడా ఉందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. సోదరులారా, చెప్పాలి మనం, ఒక ముద్దాయి ఓటేస్తారా? కేంద్ర ప్రభుత్వానికి ట్యాక్స్ ఉండేటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఓటేస్తారా? పేద ప్రజల పక్షాన మన నెల్లూరు జిల్లాకు ఎప్పుడూ ఎంతో కాలంగా సేవ చేసిన వ్యక్తి కలెక్టర్ గా, అధికారిగా చేశారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కులాలకు మతాలకు అతీతంగా అందరికీ సహాయపడే వ్యక్తి రాజు గారు. ఇది నేనేదో వారిని పొగడాలనో లేకపోతే నాకేదో వారి దగ్గర క్రెడిట్ కొట్టేయాలనో కాదు, నిస్వార్థంగా మీ అందరికీ తెలుసును నేనేంటో ఆత్మకూరు ప్రాంతంలో. మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించి రాజు గారిని ఎంపీని చేసి రాహుల్ గాంధీని ప్రధాని చేసి ఈ రాక్షస పాలన చరమగీతం పాడాలి. రాష్ట్రంలో ఈ జగన్ రెడ్డిని, కేంద్రంలో నరేంద్ర మోడీని సాగనంపే రోజు త్వరలో ఉంది. భూ సంస్కరణ ద్వారా లక్షలాది మంది పేద వర్గాలకు ఇందిరాగాంధీ, అంబేద్కర్ గారి ఆదర్శాలకు ప్రతినిధి అయిన నెల్లూరు జిల్లా ఖ్యాతిని విఖ్యాతింపజేసి డ్వాక్రా సంఘాలను, ఎన్నో డ్వాక్రా అమ్మ డ్వాక్రా సంఘాలు, సూక్ష్మ రుణాలు, ఎన్నో స్కీములు రిఫార్మ్స్ తీసుకొచ్చినటువంటి పెద్ద పెద్ద మనిషి ఆయన. మనందరి మనందరి అదృష్టం, మన వరం మన నెల్లూరు జిల్లాకు రావడం అని చెప్పి సవినయంగా మనవి చేస్తూ మీరందరూ ఇక్కడికి విచ్చేసిన విచ్చేసిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. కేంద్రంలో నరేంద్ర మోడీ ఒక రాక్షసుడు ఉన్నాడు. కేంద్రంలో నరేంద్ర మోడీ రాక్షస పాలన అంతమొందించాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి అన్ని మండలాలు, ఆత్మకూరు, ఏస్పేట, అనంతసాగరం, చేజర్ల, మర్రిపాడు సంఘం అన్ని మండలాల నుంచి ఎంతో స్వచ్ఛందంగా రాజుగారు వస్తున్నారంటే, ప్రత్యేకంగా రాజుగారు వస్తున్నారంటే చాలా మంది స్వచ్ఛందంగా బయలుదేరుస్తున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలే కాకుండా పార్టీలకు అతీతంగా కూడా ఈ రోజు ఇక్కడ అన్ని పార్టీల వారు ఉన్నారు. అన్ని పార్టీల వారికి నా శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, C M R centre, trunk road, Nellore.